omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇప్పుడు నా ఈ మాటలు విన్నావంటే నీ ముఖంలో ఆనందం వస్తుంది. నమ్మితే రెండు నిమిషాలు మౌనంగా వినుబిడ్డా, నీకే తెలుస్తుంది, నువ్వు కోరింది నీకు దొరుకుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, అతి త్వరలోనే నీకు రావాల్సింది నీకు వచ్చే సమయం ఆసన్నమైంది. ఇక నీ దిగులు మొత్తం పోతుంది. కాబట్టి నువ్వు కాస్త ఓపికతో ఉండు. సాయి, నువ్వు నాకు అన్నీ ఇచ్చావు కదా, మరి ఇది ఒక్కటే ఎందుకు ఇంత ఆలస్యమవుతుంది అని అడిగావు కదా, అందుకు సమాధానం చెబుతాను విను. ఈ ఒక్క విషయం వల్ల నీ భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అందుకే నీ జీవితంలో అలాంటి ఇబ్బందులు ఉండకూడదని నీకు ఆ ఒక్కటి ఇవ్వలేదమ్మా. నేను ఏదైనా నీకు ఇచ్చినప్పుడు దానివలన నువ్వు సంతోషంగా ఉంటావు అని అనిపిస్తేనే నేను నీకు అది ఇస్తాను. నేను నీకు ఏదైనా ఇస్తే అందులో ఆనందం ఉండాలి గాని కష్టం, అసౌకర్యం, బాధ ఉండకూడదు. నీ కోరికకు తగ్గ ఇబ్బందులు, వాటి వల్ల ఏర్పడే కష్టాలు, వీటన్నిటినీ సరిచేసి నీకు కావాల్సింది నీ చేతిలో పెడతాను. అందుకు కాస్త సమయం పడుతుంది తల్లి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీ నమ్మకాన్ని కోల్పోవద్దు. నిన్ను అర్హత గల విధంగా నేను మారుస్తాను. ఇక ఏ విషయమైనా నువ్వు కోరింది నీ దగ్గరకు వస్తుంది. ఆనందంగా ఉండు తల్లి. ఇప్పటి వరకు నన్ను నమ్మి ఎవరూ కూడా మోసపోలేదు. మరి బాబా, అందరికీ అన్నీ ఇస్తావు, నాకు మాత్రం ఏమీ ఇవ్వవు అని ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. నీకు ఎప్పుడైనా కష్టం వస్తే ఆ కష్టం తలుచుకోకుండా నన్ను తలుచుకో, నా నామాన్ని స్మరించు. నీకు ఆ కష్టం తెలియకుండా నేను బయటపడేస్తాను కదా. అతి త్వరలోనే నీకు కావాల్సింది రావాల్సింది నీకు ఇచ్చి అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. కాస్త ఓపికతో ఉండమ్మా. ఇక నువ్వు కోరినవన్నీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. నీ సాయి ఏది చేసినా కానీ నీ మంచికే అని అనుకో తల్లి. అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను కదా. నువ్వు కోరుకుంటున్న బంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. అసలు నువ్వు ఊహించని విధంగా ఆ బంధం నిన్ను చేరేలా చేస్తాను. అది బంధమైనా కానీ నీకు ఇష్టమైతే తప్పకుండా నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు నేను నిన్ను వదలను అని గుర్తుంచుకోమ్మా. నీ చెయ్యి పట్టుకునే ఉంటాను.
ఇక నీ జీవితంలో సంతోషకరమైన విషయాలు జరిపిస్తూనే ఉంటాను. ఒకటి తర్వాత ఒకటి నువ్వు ఆనందించేలాగా జరుగుతూనే ఉంటాయి. అవి కూడా నీకు ఎంతో ఆనందాన్నిస్తాయి. అవి విన్న వెంటనే నీ ముఖం పువ్వులా ఆకాశంలో నక్షత్రాల్లా మెరుస్తుంది. కొద్దిగా ఓపికతో ఉండు బిడ్డా. ఏదైనా మంచి విషయం జరగబోతుంది అంటే కొన్ని కష్టాలు తప్పవు. వాటిని భరిస్తేనే మంచి విషయాలు జరుగుతాయి. నీ బాబా నీకు అంతా మంచే చేస్తారు అని నమ్ము. అదే నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ సాయి తండ్రి నేను నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ ఈరోజు బాబాగారి సందేశం విన్న తర్వాత మీ ముఖంలో కూడా చిరునవ్వు వచ్చింది, వస్తుంది అని నేను కూడా అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.